Hi, hello, welcome to Y channel. This is Bhanu. ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటి శ్రీ తలుపులమ్మలోవ. ఈ ఆలయం కాకినాడ జిల్లా తుని మండలం లోవ గ్రామంలో కొలువై ఉంది. ఈ అమ్మవారు శ్రీ లలితాదేవి అంశతో వెలసినదని ఇక్కడ స్థానికులు చెప్తూ ఉంటారు. ఈ అమ్మవారి ముఖమంతా పసుపు ఛాయతో చల్లని చూపులతో దీవెనలిచ్చే తల్లిని మనస్ఫూర్తిగా దర్శించుకుంటే ముత్తైదువులకంతా సకల సౌభాగ్యాలతో పసుపు కుంకుమలతో బ్రతుకంతా వర్ధిల్లుతారు. ఈ ఆలయానికి ఆనుకొని ఉన్నటువంటి కొండ పైభాగం నుంచి నిరంతరం జలధార పడుతూనే ఉంటుంది. మరొక విషయం ఏంటంటే ఈ జలధార చాలా తీయగా ఉండడం ఇక్కడ విశేషం. ఇక్కడికి వచ్చే భక్తులు ముఖ్యంగా ఆది, మంగళ, బుధవారాల్లో అత్యధిక సంఖ్యలో భక్తులైతే రావడం జరుగుతుంది. ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి దేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని చూడడానికి భక్తులు తెల్లవారుజాము నుంచే, పైగా ఈ రోజు ఆదివారం కారణంగా అత్యధిక సంఖ్యలో తండోపతండాలుగా జనాభా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు. ఆషాఢ మాసం సందర్భంగా తెల్లవారుజాము నుంచి అధిక సంఖ్యలో బారులు తీరారు. అసలు ఆషాఢం విశిష్టత ఏంటి?
ఓం శ్రీమాత్రే నమః. ఆషాఢ మాసంలో పూర్వం నుంచి ఆషాఢ మాసంలో ఎక్కువ రావడం ఆనవాయితీ ఉంది అమ్మవార్ల కాడికి. కాకపోతే ఎందుకు వస్తారు అనుకుంటే ఆషాఢ మాసంలో తొలకరి పడ్డ వెంటనే వచ్చేటువంటి మొదటి మాసం ఇది. ఆ తొలకరి పడ్డానికి అంతా వ్యవసాయ ప్రాంతం కాబట్టి వ్యవసాయం చేసుకుని తొలి పంటగా కూరగాయలు పెట్టుకుంటే ఆ కూరగాయలన్నీ తెచ్చి అమ్మవారికి అలంకరించుకుని అమ్మవారిని దర్శనం చేసుకున్నట్లయితే పంటలు బాగా పండుతాయి అని చెప్పేసి పూర్వం నుంచి రైతులు ఒక నమ్మకంతో అమ్మవారి కాడికి వచ్చారు. ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా. అలాగే ఈ ఆషాఢ మాసంలో జరిగే విశేష కార్యక్రమాలు ఏమిటి అంటే ఆషాఢ మాసంలో అమ్మవారి కూరగాయలు శాకంబరికి అలంకరిస్తే ఆ సమయంలో అమ్మవారిని దర్శించుకుంటే యముడి బారి నుంచి కూడా తప్పించుకోగలరు అని చెప్పేసి పురాణ వాచి కూడా ఉన్నది. అలాగే ఆషాఢ మాసంలో అమ్మవారికి చేసే విశేష కార్యక్రమాలు ఏంటంటే ఫస్ట్ మా ఈఓ విశ్వనాథరాజు గారు ఏం చేశారంటే మొత్తం ఎంఆర్ఓ, ఎండిఓ, పోలీస్ శాఖ వారిని, అన్ని హెల్త్ డిపార్ట్మెంట్ అందరినీ మీటింగ్ ఏర్పాటు చేసి సుమారు 5 లక్షల మంది ఈ సంవత్సరం వస్తారు అంతా వేసి వీళ్ళకి ఎటువంటి సౌకర్యాలు కావాలి, భక్తులకి అస్సలు ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్ల గురించి మాట్లాడి చేశారు. కాకపోతే ఇక్కడ జరిగే కార్యక్రమాలు ఏమిటంటే ఎన్ని ఆదివారాలు అన్ని వారాలు కూడా ఒక అలంకారం చేసి ఆచారం ఉన్నది. ఈ సంవత్సరం చేసింది ఏమిటంటే మొదటి ఆదివారం నాడు మట్టి గాజులతో అమ్మవారికి అలంకారం చేసి దర్శనమిచ్చాము. అలాగే మొదటి శుక్రవారం పూర్వం గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ ముందు దేవస్థానం రాజావారి ఆధీనంలో ఉండేది కాబట్టి మొట్టమొదట శుక్రవారం రాజావారిని సారీ సీరి తెమ్మని కోరబెట్టి వాళ్ళు సారీ సీరితే రాజావారితో పాటు ఒక 500-600 మంది భక్తులు వచ్చి అయితే వాళ్ళ అమ్మవారికి లక్ష కుంకుమార్చన జరగడం జరిగింది. అలాగే రెండో ఆదివారం నాడు యనమల రామకృష్ణ గారు కూతురైనటువంటి దివ్య మేడం ఎమ్మెల్యే గారు చుట్టుపక్కల ప్రాంతాల్లో 2-3 వేల మంది వచ్చి ఈ కుంకుమ పూజలు జరిగినాయి. అలాగే మొదటి రెండో ఆదివారం నాడు లక్ష కుంకుమార్చన జరిగింది. రెండో ఆదివారం లక్ష తులసార్చన జరిగింది. అలాగే మూడో ఆదివారం ఈ రోజు అమ్మవారికి 5 టన్నుల కూరగాయలతో శాకంబరిగా తయారై అలంకారం చేశాము. అలాగే మళ్ళీ ఈ శుక్రవారం కూడా కోటనందూరు మండలం నుంచి వచ్చి వాళ్ళకి అవకాశం ఇచ్చాము. వాళ్ళు కూడా రేపు వచ్చే శుక్రవారం జరుగుతుంది. తర్వాత వచ్చే శుక్రవారం నాడు తొండంగి మండలం. అలాగా మా నియోజకవర్గంలో దివ్య మేడం గారు పనిచేసే ఎమ్మెల్యే పరిధిలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా ఒక్కొక్క శుక్రవారం ఆ కార్యక్రమాలన్నీ జరుపుతూ వచ్చాం. అయితే లాస్ట్ అమావాస్య నాడు మాత్రం సప్త నదీ జలాలు తీసుకొచ్చి సుగంధదేవి వెళ్తే అమ్మవారికి సహస్రఘటాభిషేకం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ కార్యక్రమంలో జరుగుతుంటే ఈ గుడి ఇంత డెవలప్మెంట్ అవ్వడానికి కూడా యనమల రామకృష్ణ గారు సలహా మేరకు, దివ్య మేడం గారి సలహా మేరకు మా ఈవో సునాథరాజు గారు ఇంత పెద్ద అంటే 43 సంవత్సరాలు అయ్యి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఈ డెవలప్మెంట్ ఇప్పుడు వచ్చింది. ఈయన వచ్చిన తర్వాత ఈ డెవలప్మెంట్ అంతా ఈ రామకృష్ణ గారు మా ఈవో గారు వచ్చిన తర్వాత ఈ వైభవయుతంగా ఈ కార్యక్రమాన్ని జరుగుతూ ఉన్నాయి. అంచేత ఈ ఆషాఢ మాసంలో ఉదయం 5 గంటల నుంచి దర్శనం, సాయంత్రం 6 వరకు కూడా భక్తులు కంటిన్యూ వస్తున్నారు. ఈ ఆషాఢ మాసంలో ఎవరైతే అమ్మవారిని దర్శించుకున్నారో వాళ్ళందరూ ఆయుర ఆరోగ్యాలతో వ్యవసాయాలు అన్ని బాగా ఉంటాయని చెప్పేసి అపారమైన భక్తులకు విశ్వాసం. అలాగే ఈ మధ్య భక్తులు సొంతిల్లు కట్టుకో, రాయి మీద రాయి పెట్టు, సొంతిల్లు కట్టుకునేటువంటి నినాదంతో అమ్మవారి దగ్గరకు వస్తున్నారు. ఈ ఘాట్ రోడ్ అంతా రాయి మీద రాయి పెడితే వాళ్ళందరూ మళ్ళీ ఇల్లు కట్టుకుని అమ్మవారు రావడం విశేషంగా ఈ ఆలయ ప్రతిష్ట దినదినాభివృద్ధి చెందుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాలే కాకుండా దూర ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుని వాళ్ళ కోరిన కోరికలు నెరవేరాయని, దేవాలయం చాలా అభివృద్ధిలో చాలా డెవలప్ చేశారని చెప్పుకుంటూ భక్తులు మరీ మరీ వస్తున్నారు. ఈ సందర్భంగా ఈ ఆషాఢ మాసంలో ఎవరైనా అమ్మవారిని దర్శించుకుంటే అన్ని విధాలా యోగ్యంగా ఉంటుందని చెప్పేసి అందరికీ ఆయురారోగ్యం ప్రసాదించాలని మా స్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాం.
ఇక్కడ మొట్టమొదటిగా ఏ వాహనం కొనుక్కున్నా ఇక్కడికే వచ్చి అమ్మవారికి వాహన పూజ చేస్తారు. ప్రత్యేకంగా ఇక్కడికే వచ్చి వాహన పూజ చేయడానికి గల కారణాలు ఏంటి?
ప్రతి కొత్త వాహనం కొనుక్కున్నటువంటి యజమాని తలుపులమ్మ లోవలోకి వచ్చి అమ్మవారిని దర్శించుకుని వాహన పూజ చేసుకున్నట్లయితే, వాహన పూజ చేసుకుని అమ్మవారి కొండపై వాళ్ళ బండి నెంబర్లు వేసుకున్నట్లయితే బళ్ళు క్షేమంగా తిరుగుతాయని చెప్పేసి వాహనాలు ప్రారంభమైంది ఈనాటి వరకు పెద్ద నమ్మకం. అంచేత ఇక్కడికి వచ్చి వాహన పూజ జరిపించి వెళుతూ ఉంటారు.
ఇక్కడికి వచ్చే భక్తులు వంట వార్పు చేసుకొని అమ్మవారికి అది నైవేద్యంగా సమర్పించి అదే ప్రసాదంగా స్వీకరిస్తారు. ఎందుకని అలా?
అంటే ఈ ప్రాంతం అంతా ఒకప్పుడు గ్రీకారణ్యం కదా, గ్రీకారణ్యం ఉండడం వల్ల ఇక్కడికి వచ్చిన భక్తులకి ఇక వాళ్ళంతా వాళ్ళే వంట తయారు చేసుకుని సామూహికంగా సబంతి భోజనాలు చేసుకుని తినడం పూర్వం నుంచి ఆనవాయితీ వస్తుంది. అదే ఎప్పటికీ కూడా జరుగుతుంది.
ఆషాఢ మాసం సందర్భంగా ఈ రోజు అమ్మవారు శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇలా అమ్మవారు ఆషాఢ మాసంలో ఎన్ని రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారు?
ఆషాఢ మాసంలో ఎన్ని ఆదివారాలు వస్తే అన్ని ఆదివారాలు. ఈ సంవత్సరం 4 ఆదివారాలు వచ్చాయి కాబట్టి మొదటి ఆదివారం నాడు అమ్మవారిని మట్టి గాజులతో అలంకరణ చేశాము. రెండో ఆదివారం నాడు 1,00,000 తులసర్చన చేశాము, 1,00,000 తులసితో ఇచ్చాము. మూడో ఆదివారం నాడు 1,00,000 శాకంబరి, నాలుగో ఆదివారం నాడు వచ్చి 1,00,000 బిల్వార్చన చేస్తున్నాం. ఈ ఆదివారాలు చేసేటువంటి అలంకారాలు మామూలుగా ప్రతి శుక్రవారం మొదటి శుక్రవారం నాడు అమ్మవారికి 1,00,000 కుంకుమార్చన. అలా భక్తులు మొదటి శుక్రవారం నాడు తుండ్రాజావారి నుంచి భక్తులు వచ్చి ఒక 500-600 మంది భక్తులు 1,00,000 కుంకుమార్చన జరిపించారు. అలాగే రెండో ఆదివారం నాడు ఎమ్మెల్యే దివ్యా మేడం గారు తో కలిసి 2-3 వేల మంది స్త్రీలు వస్తే వాళ్ళతో కూడా 1,00,000 కుంకుమార్చన జరిపించారు. సారే సీరే పట్టుకుని ఈ 4 శుక్రవారాలు కూడా వచ్చారు. రెండో ఆదివారం. మూడో ఆదివారం నాడు కోటనందూరు మండలానికి ఇచ్చారు సారే చీర పట్టుకుని.
అంటే మొట్టమొదటిగా అమ్మవారికి సారీ సీరే అన్నది రాజావారి కుటుంబం నుంచే వస్తుందా అమ్మవారికి?
ఈ సారే చీర అనేటువంటి కార్యక్రమం ఈ సంవత్సరం మా ఈవారు మొదలు పెట్టారు. కానీ అంతకుముందు కూడా రాజావారికి జాతర ఎప్పుడు ప్రారంభమైనా కూడా రాజావారింటికి వెళ్ళి రాజావారింటి గారు కాసేపు జాతర జరిపించి అమ్మవారి వాళ్ళ పసుపు వంకాయలు తీసుకుని వచ్చి రావడం ఆనవాయితీ ఉంది పూర్వం నుంచి. అందుకే ఈ సంవత్సరం కూడా సారే చీర అనేది అక్కడి నుంచే ప్రారంభం చేస్తాం.
ఇక్కడ అమ్మవారి ఆలయానికి ఆనుకొని ఉన్నటువంటి కొండ పైభాగం నుంచి నిరంతరం పాతాళ గంగ ప్రవహిస్తూనే ఉంటుంది. ఏ జలధారైనా పిల్ల కాలువల్లోని లేకపోతే జలమయమయ్యి వెళ్తుంది. కానీ ఇక్కడ పైనుంచి వచ్చే దార మాత్రం కొండ దిగువనే మాయమైపోతుంది. ఎందుకలా?
అదే ఇక్కడ అమ్మవారి నిదర్శనం, అమ్మవారి విశేషం అనేటువంటి అదే. అమ్మవారు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఎక్కడికి వెళుతుందో కూడా తెలియదు. మధ్యలో భక్తులు దాత తీర్చడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఈ గంగతో వంట చేసుకున్న రుచిగా ఉంటుంది, త్రాగిన రుచిగా ఉంటుంది. ఈ అమ్మవారు మహిమాన్విత, ఈ అమ్మవారి మహిమలే ఇదంతా జరుగుతుంది.
ఆషాఢ మాసం ప్రత్యేకంగా ఈ రోజు శాకాంబరి దేవి అలంకరణలో అమ్మవారు చూడచక్కగా ఉన్నారు. అయితే మనం ఇక్కడ చూడొచ్చు, కాయగూరలు అలాగే డ్రై ఫ్రూట్స్ ఆకుకూరలతో అమ్మవారిని ఎంత చక్కగా అలంకరించారు అన్నది. అలాగే అమ్మవారి అలంకరణ ఇక్కడ మనం చూస్తున్నాం. నిజంగా ఎంత చూడచక్కగా ఉన్నారంటే రెండు కళ్ళు సరిపోవడం లేదని చెప్పుకోవచ్చు. ఇక్కడికి వచ్చే భక్తులకి కన్నుల పండుగగా ఉందని ఇక్కడికి వచ్చే భక్తులు అయితే చాలా మంది తెల్లవారుజాము నుంచే అధిక సంఖ్యలో భక్తులు అయితే బారులు తీరారు. ఇంకా ఇది ఆషాఢ మాసం సందర్భం కాబట్టి భక్తులైతే తెల్లవారుజాము నుంచి బారులు తీరుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. పైగా ఈ రోజు ఆదివారం కారణంగా అత్యధిక సంఖ్యలో భక్తులైతే అత్యధిక సంఖ్యలో భక్తులైతే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చే భక్తులు అమ్మవారికి ఒక్కొక్క మొక్కు రూపంలో అమ్మవారికి తీర్చుకుంటారు. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం ఒక భక్తులు అమ్మవారి మెట్టు మెట్టుకు పసుపు కుంకుమ రాసుకుంటున్నారు. అమ్మ, అసలు ఎందుకు మెట్టు మెట్టుకి ఇలాగా మీరు పసుపు కుంకుమ రాసుకుంటున్నారు?
మంచి జరుగుతుందని లాస్ట్ ఇయర్ ఇల్లు కట్టుకుంటే ఇలా చేస్తానని అనుకున్నామండి. అది జరిగింది. మొక్కు తీర్చుకుంటున్నాం.
ప్రతి ఏటా మీరు అమ్మవారికి ఇలాగే మొక్కులు ఏమైనా తీర్చుకుంటారా?
వస్తాం.
కుటుంబ సభ్యులతో సమేతంగా ఇలాగా
మొత్తం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తాం.
ఈ రోజు ప్రత్యేకంగా శాకాంబరి అమ్మవారిగా దర్శనమిస్తున్నారు. మరి మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఆషాఢ మాసం సందర్భంగా ఇంత మంది భక్తులు రద్దీగా ఉన్నప్పుడు అసలు ఎలా మీకు అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మళ్ళీ మళ్ళీ రావాలనుకుంటున్నాము. ఇటువంటి శాకాహార దర్శనం చేసుకోవడం అంత మటు వీలవదు. మామూలుగానే చూడగలుగుతాం అమ్మవారిని. ఈ ఆషాఢం స్పెషల్ వల్ల ఈ అవతారంలో చూడగలుగుతున్నాం.
భక్తుల రద్దీ ఎక్కువగా ఉన్నా సరే కూడా అమ్మవారిని దర్శించుకుంటే చాలు అని ఇక్కడ భక్తులైతే చెప్పడం మనం చూస్తున్నాం. అయితే మనం ఇప్పుడు తలుపులమ్మ అని అమ్మవారిని పిలుస్తున్నాం, కానీ ఒకప్పుడు మాత్రం తలంపులమ్మ అని పిలిచేవారు. తలంపు అంటే కోరిక, భక్తుల మధ్యలో కోరికలను తీర్చే తల్లిగా తలుపులమ్మ ప్రసిద్ధికెక్కింది. అయితే అమ్మవారి ఆలయానికి ఆనుకొని ఉన్నటువంటి కొండ పైభాగం నుంచి నిరంతరం పాతాళ గంగా ప్రవహిస్తూనే ఉంటుంది. అమ్మవారి ఆలయానికి ఆనుకొని ఉన్నటువంటి కొండపై నుంచి నిరంతరం పాతాళ గంగ ప్రవహిస్తూనే ఉంటుంది. అందుకే ఈ కొండని దారకొండ అని కూడా పిలుస్తారు. మనతో మాట్లాడడానికి ఒక భక్తురాలైతే ఇక్కడ ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. అమ్మా నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
వడ్లమూడి నుంచి వచ్చింది.
వడ్లపూడి.
వడ్లమూడి అండి, వడ్లమూడి.
వడ్లపూడి. ప్రతి ఏటా ఇలాగే వస్తూ ఉంటారా?
వస్తామండి. పవర్ఫుల్ అని తల్లి అండి, ఏదనుకుంటే అది అవుతుందండి. మేము ఆటో తీసుకున్నామండి, అనుకుని ప్రత్యేకంగా వచ్చింది.
ఓకే, ప్రతి ఏటా ఇలాగే వస్తూ ఉంటారా?
అనుకున్న ఎన్ని అవుతాయండి, అవుతాయి. పవర్ఫుల్ అని తల్లి అండి, మాకు నమ్మకం అండి. ఫ్యామిలీతో వస్తామండి ఆటో, అన్ని బాగుంటాయండి.
అయితే మనతో మాట్లాడడానికి మరి ఒక భక్తురాలు అయితే ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు వివరంగా తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రాజమండ్రి నుంచి వచ్చాం.
ప్రతి ఏటా ఇలాగే వస్తూ ఉంటారా?
ఇయర్ ఇయర్ వస్తూ ఉంటాం. మేము ఒకప్పుడు వచ్చేటప్పుడు అయితే చిన్నగా ఉండేది టెంపుల్, ఇప్పుడు అయితే చాలా పెద్దగా అయ్యి చాలా మార్పు వచ్చింది. 2 ఇయర్స్ బ్యాక్ నేను వచ్చా, అప్పుడు స్టార్టింగ్ లో ఉంది మేము వచ్చినప్పుడు. ఇప్పుడు అయితే చాలా చక్కగా కట్టారు, భక్తులకి అనుకూలంగా ఉన్నట్టుంది.
అయితే ఆషాఢ మాసం సందర్భంగా భక్తులైతే చాలా రద్దీగా ఉన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది?
ఆషాఢ మాసంలోనే ఎక్కువ వస్తారండి, ఎందుకంటే 1 మంత్ దీనికి జాతర జరుగుతుంది తల్లిది. ఈ ఆషాఢ మాసంలోనే ఎక్కువ వస్తారు భక్తులు. చాలా బాగుంది.
మీకు దర్శనంలో ఎలాంటి లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా?
లోటుపాట్లు ఏం లేదు, బానే జరిగింది, బానే ఉంది, బానే జరుగుతుంది, అందరికి కూడా బానే ఉంది.
అయితే మనతో మాట్లాడడానికి మరి ఒక భక్తులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు ఆలయం గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారండి?
నమస్తే అమ్మా. మేము కాకినాడ నుంచి వచ్చామమ్మా.
కాకినాడ నుంచి. ప్రతి ఏటా ఇలాగే వస్తూ ఉంటారా?
ప్రతి ఇయర్ వస్తాం. కాకపోతే ఈ ఇయర్ ఏంటంటే ఈ కొత్త ఈ ఆలయం రెనోవేట్ అయిన తర్వాత రావడం, అలాగే ఇక్కడ ఏదైతే మా ఈఓ గారు మాకు ప్రత్యేక దర్శనం ఏర్పాటు చేశారు, సో అది చాలా సంతోషం. చాలా మంది భక్తులు వచ్చారు ఇవాళ. మాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది, ఫెసిలిటీస్ బాగున్నాయి. భక్తులకి కూడా ఈజీగా ఇదివరకు ఏంటంటే కొంచెం టైం పట్టేది, స్టెప్స్ కానీ లాంగ్ ఉండేది, but now it is little easy as compare to earlier. చాలా బాగుంది. బట్ నాకు తెలిసి ఈరోజు చాలా ఎక్కువ క్రౌడ్ వచ్చింది. Now mid of the day కాబట్టి కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్నట్టు, బట్ నేను చూసినప్పుడు మార్నింగ్ నుంచి ఫుల్ క్రౌడ్ ఉంది. బట్ చాలా సంతోషం ఏంటంటే మేము అరౌండ్ 10 మెంబర్స్ వచ్చాము, బాగా దర్శనం అయింది. నాకు చాలా సంతోషం. ఆషాఢ మాసంలో అమ్మవారి దర్శనం అవడం మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Okay, అంటే ఈరోజు చాలా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది కదా, మీ దర్శనం ఎలా జరిగింది?
మా దర్శనం ఏంటంటే మాకు ఈఓ గారు స్పెషల్ దర్శనం ఏర్పాటు చేశారు కాబట్టి మాకు చాలా 5 మినిట్స్ లోనే దర్శనం అయిపోయింది. బట్ జనరల్ పబ్లిక్ కూడా ఈజీగానే దర్శనం చేసుకుంటున్నారు. అది ఏదైతే ఈ తోపులాట, తోపుసలాట ఇలాంటివి ఏమీ లేవు, నీట్ గా దర్శనం చేసుకుని వస్తున్నారు. ఏర్పాట్లు కూడా బాగున్నాయి, ఎక్కడికక్కడ నీట్ గా ఉంది. కాటేజెస్ ఏర్పాటు చేశారు. ఇదివరకు ఏంటంటే ఓన్లీ ఏసీ, నాన్ ఏసీ ఉండి ఇప్పుడు ఏసీ కాటేజెస్ కూడా ఉన్నాయి. భక్తులకి కొంచెం సౌకర్యాలు పెంచారు. ఆ విషయంలో మాత్రం దేవస్థానం ఈఓ వారికి, యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
అయితే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది కదా, వాహనదారుల నుంచి వచ్చే వాహనదారులకి నెక్స్ట్ వచ్చే ఆషాఢ మాసానికి అది ఆలయ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటే వాహనదారులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు?
నేను వచ్చేటప్పుడు ఒకటి ఏం అబ్జర్వ్ చేశానంటే ఏదైతే హెవీ వెహికల్స్ ఉన్నాయో లైక్ 10 లారీస్ కానీ buses, they have already bifurcated in the before toll gate. So already సగం క్రౌడ్ ఆల్రెడీ అక్కడ క్రౌడ్ చేశారు. మిగతా మినీ వెహికల్స్ అన్ని లోపలికి వచ్చినాయి. It is very good. But even అలాంటి వెహికల్స్ కూడా ఈ టెంపుల్ దగ్గరలో వస్తే వాళ్ళంత దూరం నడవక్కర్ లేకుండా టెంపుల్ ఈజీగా యాక్సెస్ ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ నేను అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఏదైతే old age womens like age elderly ఉన్న ఉమెన్ కానీ వాళ్ళకి ఏదన్నా ఈ ఎస్కలేటర్స్ కానీ పెడితే ఇంత పైకి ఎక్కర్లేకుండా they will directly go to the temple. ఇది ఒకటి అడ్వాంటేజ్ ఏదైనా తీసుకుంటే లైక్ అడ్వాన్స్ టెక్నాలజీ ఇచ్చేసి ఈ ఓల్డ్ ఉమెన్స్ కానీ మేల్ అండ్ ఫీమేల్ కి అదొకటి తీసుకొస్తే బాగుంటుంది. లైక్ లిఫ్ట్ సౌకర్యం ఏర్పాటు చేస్తే ఈజీగా ఉంటుంది.
మామూలుగా వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు ఇలాంటి చర్య తీసుకుంటే బాగుంటుంది అని మీరు ఏమైనా అనుకుంటున్నారా?
ప్రెసెంట్ అయితే everything is fine. Even water supply కానీ అన్ని బాగానే ఉన్నాయి. It is okay, no problem. ఎంత క్రౌడ్ వచ్చినా వెల్ అరేంజ్. Thank you.
ఈ అమ్మవారి మహిమను చెప్పాలంటే తెల్లవారుజాము నుంచి వచ్చిన భక్తుల్ని చూస్తేనే మనకు అర్థమవుతుంది ఈ అమ్మవారి మహిమ ఎంత గొప్పదో అని. ఇక్కడికి వచ్చే మహిళా భక్తులు అమ్మవారికి చీర, సారీ, వడపప్పు సమర్పించుకుంటూ తమ మొక్కులు చెల్లించుకుంటున్నారు. నిరంతరం ప్రసారం అయ్యే వార్తల కోసం చూస్తూనే ఉండండి Y channel ని. సబ్స్క్రైబ్ చేసుకోవడం, బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, tuni మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనదీ జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, tuni మండలం.